పట్నం వాసులు పల్లెబాట పట్టారు. ఇరు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాలకు చెందిన లక్షలాది మంది వారు వారు ఊర్లకు బయలుదేరి వెళ్లారు. స్వగ్రామాల్లో పండుగ జరుపుకునేందుకు తరలి వెళ్తుండటంతో హైదరాబాద్ సిటీ సగానికి పైగా ఖాళీ అయింది. అటు ప్రయాణికుల రద్దీతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి.
3 రోజుల sankranti పండుగను సొంతూరులో జరుపుకునేందుకు చిన్న పెద్ద పిల్ల జిల్లా అంతా పట్నం నుంచి పల్లెబాట పట్టారు. ముఖ్యంగా sankranti పండుగ ఏపీ వాసులకు అత్యంత ముఖ్యమైన పండుగ కావడంతో 3 రోజుల ముందు నుంచే సొంతూరు బాట పట్టారు. sankranti రద్దీతో తెలుగు రాష్ట్రాల్లోని బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. హైదరాబాద్ ప్రధాన బస్టాండ్ ఎంజీబీఎస్తో పాటు ఆర్టీసీ బస్సు సర్వీసులు ప్రారంభమయ్యే కూకట్పల్లి, చందానగర్, అమీర్పేట్, లక్డీకాపూల్, దిల్సుఖ్నగర్, ఉప్పల్, ఎల్బీ నగర్ తదితర ప్రాంతాల్లో ఎటువైపు చూసినా ప్రయాణికులే కనిపిస్తున్నారు. ప్రయాణికులకు తగ్గట్టుగా ఆర్టీసీ బస్సు సర్వీసులు సర్దుబాటు చేయకపోవడంతో ఎక్కువ మంది ప్రైవేటు వాహనాలను ఆశ్రయిస్తున్నారు. అటు సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి, లింగంపల్లితో పాటు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ రైల్వే స్టేషన్లలో రద్దీ విపరీతంగా పెరిగింది. టికెట్ కౌంటర్లు, ప్లాట్ఫారాలు జనంతో నిండిపోయాయి. జనరల్ బోగీలలో కాలు మోపేంత సందు కూడా లేనంతగా అన్ని కిక్కిరిసిపోతున్నాయి. దూర ప్రాంతాలకు వెళ్లేవారు 2 నెలల ముందుగానే రిజర్వేషన్లు చేయించుకున్నారు. ప్రతిరోజు వివిధ ప్రాంతాలకు రాకపోకలు సాగించే బస్సులతో పాటు ఆర్టీసీ సుమారు 1000కి పైగా ప్రత్యేక బస్సులు నడుపుతోంది. విజయవాడ, విశాఖ, రాజమండ్రి, ఏలూరు, గుంటూరు, కర్నూలు, కాకినాడ, ఖమ్మం, కరీంనగర్, వరంగల్ తదితర ప్రాంతాల వైపు వెళ్లే బస్సుల్లో రద్దీ ఎక్కువగా ఉంది.
అమరావతి.